సోయా పంటను కొనుగోలు చేయాలని బిఆర్ఎస్ నిరసన కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. ఈ రోజు ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముట్టడి కార్యక్రమాన్ని మాజీ మంత్రి జోగురామన్న ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముందు బైఠాయించి ముట్టడించారు. రంగుమారిన సోయా పంటను అధికారులు కొనుగోలు చేయకుండా రైతుల నడ్డి విరుస్తున్న ప్రభుత్వాలు పట్టించుకోకపోవడంతో దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. జోగురామన్న గారు మాట్లాడుతూ సోయాబీన్ కొనుగోలులో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులతో రైతుల మానసిక స్థితితో ఆటలాడుకుంటుందన్నారు. రైతులు ఆత్మహత్యలు చేసుకుంటుంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిమ్మకు నీరెత్తినట్లు చేస్తున్నారు, వ్యవహరిస్తున్నారు అని అన్నారు. ఇలాంటి తరుణంలో బీఆర్ఎస్ పార్టీ రైతులకు ధైర్యాన్ని కల్పిస్తూ వారికి అండగా నిలుస్తామని అన్నారు. రైతులకు పూర్తి న్యాయం జరిగేంత వరకు ఆందోళన కార్యక్రమాలతో ముందుకు పోతామన్నారు. రేపు ఆదిలాబాద్ నియోజకవర్గ బంద్కు trs పార్టీ పిలుపునివ్వడంతో అందరూ దీనికి సహకరించాలని మాజీ మంత్రి జోగురామన్న కోరారు. భారీ పోలీస్ బందోబస్తు మధ్యన కలెక్టర్ ముట్టడి కార్యక్రమం ఉధృతంగా మారింది.
కూటి రైతులకు పాపం డబ్బులు వచ్చినట్టు రేపు ఏడో తారీఖు ఎనిమిదో తారీఖు వచ్చి ముఖ్యమంత్రి చేతుల మీదుగా ఆ చెక్కులు పంచే కార్యక్రమం. అంటే ఇంత పచ్చి డ్రామాలు చేసే ఎమ్మెల్యేలు అయితే నిన్న ఇన్ని రోజుల నా ముప్పై ఏడు సంవత్సరాల రాజకీయ జీవిత చరిత్రలో ఒక సర్పంచ్ నుంచి మరి ఒక మంత్రి దాకా వచ్చిన దేవుని దయ వల్ల, ఆదిలాబాదు నియోజకవర్గ ప్రజల దయ వల్ల. కానీ ఇటువంటి ఎమ్మెల్యేని చూడలే. ఇంతకుముందు మేము అధికారం ఉన్నప్పుడు ఆ సోయాబీన్ డబ్బులు ఎల్లుండి వస్తున్నాయంటే ఇవాళ పోయి ధర్నా చేసేది. అంటే అదే ఇప్పుడు ఎమ్మెల్యే కానప్పుడు అంటే డ్రామాలు చేసి ఎమ్మెల్యే కావటానికి కొరకు నానా తంటలు పడి ఉండొచ్చు. అరే బాబు, నువ్వు ఎమ్మెల్యే అయినావు, నువ్వు ఒక చట్ట సభలో భగవద్గీత మీద ప్రమాణం చేసినావు, ఖురాన్ మీద చేస్తాం, బైబిల్ మీద చేస్తాం, గంత ఒక పవిత్రమైనటువంటి సభలో ఇంకా నువ్వు సభ సభ్యుడిగా ఉండి ఇంత ఇంకా మోసాలకే, ఇంకా దోకా చేయడానికే, మోసాలు చేయటానికే ప్రయత్నం చేస్తున్న పాయల్ శంకర్ గారు, ఇక నిన్ను లోకులు ఏం చేస్తారో బిడ్డ, ఇక నీవు నువ్వే అర్థం చేసుకో. మరి నువ్వు ఎట్లా తిరుగుతావో ఏం తిరుగుతావో నీ సంగతి అయితే రైతులు చూసుకుంటారు. త్యాపకు హిందుత్వం హిందుత్వం అంటావు. మరి ఎనభై శాతం మంది రైతులు హిందువులే కదా. వీళ్ళేమైనా పాపం తుర్కోళ్ళు వచ్చి వ్యవసాయం చేస్తున్నారా లేకుంటే క్రిస్టియన్స్ వచ్చి చేస్తున్నారా? ఒక ఇరవై శాతం పాపం వాళ్ళు ఉండొచ్చు, ముస్లిమ్స్ కలిపి క్రిస్టియన్స్ కలిపి ఒక ఇరవై శాతం ఉండొచ్చు. మరి ఎనభై శాతం మంది రైతులు హిందువులే కదా. అంటే ఇలా ఓట్లు వేయలేదా నీకు హిందుత్వం పేరుతోటి? ఇలా వీళ్ళు నీకు ఓట్లు వేసిన వాళ్ళు కారా? మరి వీళ్ళ గురించి ఎందుకు నువ్వు అసెంబ్లీలో మాట్లాడమంటే ఇంతకుముందు మాట్లాడినప్పుడు ఓ మా శంకర్ అది వీకిండు, మా శంకర్ ఇది వీకిండు, రోజు సోషల్ మీడియాలో వైరల్ చేస్తుంది. మరి ఈ సమస్య గురించి రేవంత్ రెడ్డిని ఆదిలాబాద్లో మీటింగ్లు అడుగుతావు, మరి అక్కడెందుకు సభల పోడియం దగ్గర పోయి నిరసన చెప్పి బీజేపీ ఎమ్మెల్యేలు ఎనిమిది మంది ఉండి మీరు పోడియం దగ్గర పోయి కూర్చొని మరి ఫ్లోర్ లీడరు ఫ్లోర్ లీడర్ కూడా ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాని, డిప్యూటీ ఫ్లోర్ లీడర్ కూడా ఆదిలాబాద్ నియోజకవర్గ ఎమ్మెల్యేని. మరి మీకు బుద్ధి ఉండాలా కదా? మీరు ఈ సమస్యని మాట్లాడి పోడియం దగ్గర చేసి వాకౌట్ చేసి ఆదిలాబాద్లో రైతులు సోయాబీన్కు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఒక not only ఒక ఆదిలాబాద్ కొత్త జిల్లా, మరి గిన్ని ఉన్నప్పుడు చేస్తలేమన్నప్పుడు కలెక్టర్ గారికి మొర పెట్టుకుందామని మంచి మాటతో వినకపోతే మరి మేము కలెక్టర్ దగ్గరకు పోవాలంటే పోలీసు వాళ్ళు పోనీయకపోయినా వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేస్తాం. మేము కలెక్టర్ గారికి కలుస్తాం, కలెక్టర్ గారితో మాట్లాడతాం. సార్ మరి మీరన్నా ఏమైనా ఆలోచిస్తున్నారా, లేకుంటే మా రైతులు చచ్చిపోనా, మా రైతులు ఆత్మహత్యలు చేసుకొని చస్తే మాత్రం ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే బాధ్యత వహించవలసి వస్తుంది. ఎలా పడితే జిల్లా కలెక్టర్ గారు కూడా దీనికి.